భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నిరుపేద దళితుల ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాలకు శంకుస్థాపన చేసిన M L A Kunamneni Sambasivarao. Kothagudem municipal corporation పాత కొత్తగూడెంలోని పద్దెనిమిది ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణాలకు ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పాత కొత్తగూడెంలోని అత్యంత నిరుపేద దళితులకు దశాబ్దాల క్రితం ఇచ్చిన ఇళ్లు పూర్తిగా దెబ్బతిన్నాయని, చిన్న వర్షం వస్తే ఇళ్లు కురుస్తున్న నేపథ్యంలో వారందరినీ పునరావాస కేంద్రాలకు తరలించే పరిస్థితి నెలకొందన్నారు. జిల్లా కలెక్టర్, ప్రభుత్వం స్పందించి కాయ కష్టం చేసుకుని బతికే పేద దళితులకు ఇరవై రెండు ఇళ్లను మంజూరు చేయడం జరిగిందన్నారు. ఆగిపోయిన ఇందిరమ్మ ఇళ్ల స్కీముని ప్రారంభించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు ఇళ్లు కేటాయించారని, ప్రతి సంవత్సరం దశలవారీగా పేదలకు ఇళ్లు ఇచ్చేందుకు కృషి చేస్తున్నట్లు తెలిపారు. ఇళ్ల నిర్మాణం పటిష్టంగా చేసుకోవాలని, ఇందుకుగాను అధికారులు నిరంతర పర్యవేక్షణ చేయాలని ఎమ్మెల్యే సూచించారు.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. కారణం, ఇవాళ పాత కొత్తగూడెంలో అత్యంత నిరుపేదలు దళితులు. ఈ దళితులకి ఆ రోజుల్లో కట్టించిన ఇళ్ళు ఉండేవి. అవి ఏ మేరకు వర్షాలు వచ్చినా, చిన్న వర్షాలు వచ్చినా వీళ్ళని పునరావాస కేంద్రాల్లోకి తరలించవలసిన అవసరం ఉండేది. ఆ విధంగా తరలించబడుతున్నటువంటి కుటుంబాలు ఇక్కడ ఒక చోట మాత్రమే ఉన్నాయి. ఈ సందర్భంగా మన కమిషనర్ గారు, కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు వాళ్ళందరూ కూడా సహృదయంతో అర్థం చేసుకుని మీకు ఇల్లు ఇవ్వటం అనేది పదహారు ఇంకొక ఆరు పది మొత్తం ఇరవై రెండు ఇల్లు పేదవాళ్ళు, రిక్షా దొక్కునే వాళ్ళు మీకు ఇల్లు రావటం అనేది చాలా సంతోషదాయకంగా ఉంది. ఎందువల్లంటే అచ్చమైనటువంటి నిరుపేదలు మీరందరూ. అదేవిధంగా ఈ సందర్భం మన ముఖ్యమంత్రి గారికి కూడా కృతజ్ఞతలు చెప్పాలి, రాష్ట్ర ప్రభుత్వానికి కూడా కృతజ్ఞతలు చెప్పాలి.
ఆగిపోయినటువంటి ఇళ్ల స్కీమ్ని చాలా సంవత్సరాల తర్వాత తిరిగి ప్రవేశపెట్టడం, మనకి మూడున్నర వేలు మన నియోజకవర్గానికి ఇవ్వటం జరిగింది. ఇంకా కొన్ని అదనంగా ప్రయత్నం చేస్తున్నాం. తర్వాత నెక్స్ట్ ఇయర్ కూడా మళ్ళా ఉంటాయి, నెక్స్ట్ ఇయర్ కూడా వచ్చే ఉంటాయి. ఆ విధంగా ఇల్లు పేదవాళ్ళకి అంటే అందరికి ఒకసారి రావటం సాధ్యం కాదు. ఏ ప్రభుత్వం అయినా కూడా అందరికి ఒకసారి ఇవ్వలేదు కూడా. సరే, ఉన్న మేరకు స్టెప్ బై స్టెప్ ఇచ్చుకుంటా పోతే నెక్స్ట్ రాని వాళ్ళు ఇంకో సంవత్సరం అట్లా చేయటం జరుగుతుంది. ఆ విధంగా ముఖ్యమంత్రి గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ అందరూ కూడా ఆ ఇల్లు కట్టే కాంట్రాక్ట్ కూడా జాగ్రత్తగా దాన్ని కట్టవలసిన అవసరం ఉంది. అదేవిధంగా అధికారులు కూడా నిరంతరం సూపర్వైజ్ చేస్తూ ఎటువంటి లోటుపాట్లు లేకుండా నిర్మాణం పటిష్టవంతంగా ఉండే విధంగా, దృఢంగా ఉండే విధంగా అధికారులు కూడా ప్రయత్నం చేయాలని చెప్పి తెలియజేస్తూ.